భద్రాచలంలో కార్తీక మాసం మొదటి సోమవారాన్ని పురస్కరించుకుని గోదావరి నది ఆరతి కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున భక్తులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భద్రాచలం రామాలయం సహాయ కార్యనిర్వహణాధికారి Shravan Kumar మాట్లాడుతూ సీతారామచంద్రస్వామి అనుబంధ ఆలయం అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో దర్శనాలకు ప్రత్యేక ఏర్పాట్లు చేశామన్నారు. గోదావరి నది ఆరతితో పాటు దీపోత్సవ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించామని తెలిపారు.
శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం భద్రాచలం అనుబంధ ఆలయమైన అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరాలయం నందు కార్తీక మాసం సందర్భంగా మొదటి సోమవారం తెల్లవారుజామున 4 గంటలకి ఆలయం తెరవబడి స్వామివారికి అభిషేకాలు జరిపించబడినవి. 11 గంటలకి ప్రత్యేకంగా నిర్వహించబడిన భస్మాభిషేకము, తదనంతరం సాయంత్రం గోదావరి నదికి హారతులు ఇవ్వడం జరిగింది. హారతుల అనంతరం దీపోత్సవ కార్యక్రమం, దీపోత్సవ కార్యక్రమంకి అనంతరము ఆకాశ దీపంతో స్వామివారి కార్యక్రమాలు అత్యంత వైభవంగా అనేక మంది భక్తుల సందోహం మధ్యలో నిర్వహించబడినవి. తదనంతరం.